నమస్కారం అండి. మనం ఇప్పుడు ఆచాళ్ల ఉమామహేష్ గారు రచించిన భువికోరని భ్రమణం అనే కథను విందామా? పిన్ని, రేపు మా మనవడికి భోగిపళ్ళు పోస్తున్నాం, నువ్వు వచ్చి వాడిని ఆశీర్వదించాలి. ఉంటాను, ఇంకా చాలామందిని పిలవాలి. వదినా, రేపొద్దున విఘ్నేశ్వరుడి బియ్యం కట్టడం, పెళ్లి రాట వేయటం, నువ్వు 8 కల్లా రావాలి. టిఫిన్లు అక్కడే, మా అన్నయ్యకి కూడా. నువ్వేమీ వంటలు పెట్టుకోకు. పెద్దక్క, అసలే నువ్వు చాలా బిజీ, మర్చిపోతావని మళ్ళీ చెప్తున్నా. రేపు నా కూతురికి గాజులు, నువ్వెక్కడికి వెళ్ళినా దాని మీద 4 అక్షంతలు చల్లి వెళ్ళు. అన్నట్టు మీ మరిదికి ఈరోజే పత్యం. మా వదిన్ని అడిగి మాగాయి తీసుకురా అని ఒకటే గొడవ. కొంచెం కప్పులో ఇస్తావా? నేనిచ్చేదేమిటే, వెళ్ళి వంటింట్లో జాడీలో ఉంటుంది తీసుకో అంది వసుధ అరుగు మీద కూర్చుని అప్పుడే కోసిన సన్నజాజులు దండగుచ్చుతూ. ఇదంతా అక్కడే వాలు కుర్చీలో కూర్చున్న విశ్వనాథం సిగరెట్ కాలుస్తూ గమనిస్తున్నాడు. అప్పటికే అతను తాగిన 3 ఖాళీ కాఫీ గ్లాసులు ఒకదాని మీద ఒకటి పేర్చి ఉన్నాయి. అదృష్టం అంటే మా బావదే, విలాస పురుషుడు అంటూ కాఫీ గ్లాసులు తీసుకుని వంటింట్లోకి వెళ్ళింది సత్య మాగాయ తీసుకోవటానికి. వసుధ పుట్టినరోజు జరుపుకునే అలవాటుంటే కేకు మీద 6, 9 క్యాండిల్స్ పెట్టవలసిన వయసు. ఆ అలవాటు లేకపోవడం, ఎప్పుడూ కనీసం దగ్గిన దాఖలా కూడా లేకపోవడంతో ఆమె వయసు ఆమెతో పాటు ఎవరికీ గుర్తులేదు. పచ్చని ఛాయ, వెండి మబ్బుని ఉండచుట్టినట్టుగా వేసుకున్న ముడి, అందులో ఒకే ఒక పువ్వు, ఆధునికత అంటుకోని కుంకుమ బొట్టు, మెళ్ళో సన్నని పుస్తెలతాడు, చేతికి మట్టి గాజులు, కాళ్ళకి ఎప్పుడూ ఎవరో ఒకరు పసుపు రాస్తూనే ఉండే పెద్ద ముత్తైదువ. ఆ వీధిలో ఇంచుమించు అందరూ దగ్గరో దూరమో బంధువులే. వసుధ అంటే అందరికీ అమ్మ కంటే ఎక్కువ. ఆవిడ పెట్టిన ఆవకాయ 60 ఊర్లు చేరుతుంది. పూటకి 10 విస్తర్లైనా లేవకపోతే ఆవిడకి వంట చేసినట్టే ఉండదు. వెరసి సింహం లేని పార్వతీదేవిలా, స్వర్ణం లేని లక్ష్మీదేవిలా ఉంటుంది. ఆమె ఎప్పుడూ సంతోషంగా ఉంటుందంటే కారణం కష్టాలు లేవని కాదు, అవి పట్టించుకునే ఖాళీ ఆమెకి లేదని. ఇద్దరు ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసి ఇద్దరు మగపిల్లలకి చదువు చెప్పించడం ఓ యుద్ధం అయితే, ఆ విజయంలో గుమస్తా విశ్వనాథానిది రాజు పాత్ర, ఆమెది మంత్రి పాత్ర. 56 ఏళ్ల కాపురంలో ఆమె కళ్ళు ఎప్పుడూ ఎరుపెక్కలేదంటే ఆమెకి కోపం రాలేదని కాదు, ప్రదర్శించలేదని. చుట్టుపక్కల 3 వీధుల్లో ఆమెకి ఎంత పేరంటే ప్రతిరోజు ఏదో ఒక పేరంటమో పూజో నోమో పేరు చెప్పి ఆమె పాదాలు 365 రోజులు పసుపుతోనే ఉంటాయి. మధ్యాహ్నం పీట పట్టుకుని అప్పడాలొత్తడానికి వెళ్ళడం మొదలు ఎవరింట్లో శుభకార్యమైనా గాడిపోయి ఆమె చేత్తోనే వెలిగించడం వరకు సాయం అంటే ముందు గుర్తొచ్చేది వసుధే. నలుగురు పిల్లల్లో కూతుర్లిద్దరూ చెన్నై, ఖరగపూర్లలో ఉంటే ఓ కొడుకు వైజాగ్లో, మరో కొడుకు దగ్గరలోనే మరో పల్లెటూరులోనూ ఉంటున్నారు. భార్యాభర్త తాము స్వయంగా ఇటుకలు మోసి కట్టుకున్న ఆ ఇంట్లోనే ఉంటున్నారు. అది 5 గదుల పెంకుటిల్లు. చుట్టూ గదులు, ఓ వంటగది, మధ్యలో నడవ, అందులో అందమైన తులసికోట.
ఇంటి ముందు పెద్ద అరుగు, గేటు కానుకుని మామిడి చెట్టు, ఇంటి వెనక విశాలమైన పెరడు, పెరట్లో పెద్దగా వాడుకలో లేని నుయ్యి, 4 కొబ్బరి చెట్లు, ఓ రామాఫలం చెట్టు, ఒక ఆవు, లేగదూడ. ఇది ఇంటి టోపోగ్రఫీ. ఆ రోజు రాత్రి విశ్వనాథం ఫోన్ చేసి బెడ్రూమ్లో సిగరెట్ కాలుస్తూ పేపర్లో కొంత చదవగా మిగిలిపోయిన భాగం చదువుతూ ఉండగా వంటిల్లు సర్ది చీర కొంగుతో చేతులు తుడుచుకుంటూ గదిలోకి వచ్చింది వసుధ. ఆమెను చూసి విశ్వనాథం సగం కాలిన సిగరెట్ ఆర్పేసి కిటికీలోంచి బయటికి విసిరేసి, ఏమిటి మంత్రిగారు చాలా బిజీ అనుకుంటా అన్నాడు నవ్వుతూ. రాజుగారికి అసూయగా ఉందా అంది వసుధ కూడా నవ్వుతూ. తన మంత్రి పనిమంతుడైతే రాజుకెందుకు ఈర్ష్య అన్నాడు విశ్వం నవ్వుతూనే. పేపర్ పక్కన పెట్టి, వసు, రోజుకి 20 సిగరెట్లు తగలేస్తూ ఆ బూడిదంతా నువ్వు తుడిచిన నేల మీద పోస్తూ, నీ చేత 10 కాఫీ కప్పులు కడిగిస్తూ ఇలా అర్ధ శతాబ్దంగా నిన్ను ఇబ్బంది పెడుతున్నాను. నిజం చెప్పు, నీకు నా మీద కోపంగా ఉండదా అన్నాడు కొంచెం గిల్టీగా. దానికి వసుధ కళ్ళజోడు తీసి పక్కన టేబుల్ మీద పెడుతూ, ఒక్క పొడి కూడా వేసుకోని భర్త కంటే ఒక్క పూట కూడా కంటనీరు రాకుండా చూసుకునే భర్తే మా ఆడవాళ్ళకు గొప్పండి. ప్రతి విషయంలో నా సలహా అడగడమే నాకు పెద్ద గౌరవం. నలుగురు పిల్లలు, వీధంతా చుట్టాలు, ఇన్నేళ్లల్లో ఏ క్షణం నాకు ఒంటరితనము దిగులు అనిపించకుండా రోజు పండగలాంటి వాతావరణం. ఇప్పటికిప్పుడు వెళ్ళిపోతే వీధి నిండా జనం. ఇంతకంటే ఇంకేం కావాలి మనిషి జన్మకి? ఇక మీ సిగరెట్ అంటారా, అది కాల్చడం మంచిది కాదని మీకు తెలుసు. అయినా మానలేకపోతున్నారంటే బీపీ షుగర్లా దాన్ని కూడా ఓ వ్యాధి అనుకోవాలి కానీ వ్యసనం అనుకోకూడదు. అయినా దాని గురించి కాపురానికి వచ్చిన కొత్తలో ఆలోచించాలి కానీ ఇప్పుడు కాదు అంది నవ్వుతూ. కానీ వసుధ, ఓ సాధారణ గుమస్తాగా ఉన్న నన్ను ఈ ఇంటికి రాజును చేసిన మంత్రివి నువ్వు. నా జీతం నా సిగరెట్లకు టీలకి సరిపోయినా పెరట్లో 4 గేదెల్ని మేపి వీధిలో నాలుగిళ్లకు పాలు పోసి నలుగురు పిల్లల్ని పెంచుకొచ్చావు. నీకు ఓ జత గాజులు కాదు కదా, కనీసం ఓ ముక్కు పుడకైనా చేయించలేకపోయాను. పైగా ఇల్లు కట్టేటప్పుడు నీ పుట్టింటి నుంచి తెచ్చిన బంగారం మొత్తం అమ్మేసి మెళ్ళో పసుపు తాడుతో గడిపావు. నా పాపాల్ని దేవుడు క్షమిస్తాడంటావా అన్నాడు విశ్వం సిన్సియర్గా. ఖచ్చితంగా క్షమించడు. నేను పొద్దున్నే 4ంటికి లేవాలి. రేపంతా చాలా హడావిడి. ఇప్పుడు మీరు నన్ను పడుకోనీయకపోతే దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా క్షమించడు. ఇంకేం ఆలోచించకుండా హాయిగా పడుకుని నన్ను కూడా పడుకోనివ్వండి అంటూ నవ్వేసి లైట్ ఆఫ్ చేసి పడుకుంది వసుధ.
తెల్లవారి 4 గంటలకు లేచి తలస్నానం చేసి 5 గంటలకి పొగలు కక్కే ఫిల్టర్ కాఫీ పట్టుకుని బెడ్రూమ్లో లైటేసి, యాండి ఇదిగో కాఫీ తాగి పళ్ళు తోమి వీధి చివర భోగిమంట దగ్గరకు వెళ్ళిరండి అంటూ విశ్వాన్ని ముట్టుకోకుండా లేపింది. విశ్వం లేవలేదు. మిమ్మల్నే, నేను స్నానం చేశాను, మిమ్మల్ని మీ పక్క బట్టల్ని ముట్టుకోను, కాఫీ ఇక్కడ పెడుతున్నాను, లేచి తాగండి అంటూ కాఫీ గ్లాస్ పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టి తిరిగి వెళ్ళబోతూ ఎందుకో విశ్వనాథం మొహంలోకి చూసింది. విశ్వనాథం నిద్రపోతున్నట్టు లేడు. అనుమానం వచ్చి నుదుటి మీద చెయ్యి వేసి చూసింది. చల్లగా ఉంది. పండక్కి ట్రైన్లో రావాల్సిన కూతుళ్ళిద్దరూ ఫ్లైట్లు మారి వచ్చారు. రావడానికి వీలు పడదన్న కొడుకులిద్దరూ వెంటనే వచ్చారు. మొత్తం 3 వీధుల జనమూ వచ్చారు. వసుధ దుఃఖం ఏడిస్తే తగ్గేది కాదు. అందుకే ఆమె ఏడవడం లేదు. ఎవరెవరో వచ్చి ఆమె పక్కనే కూర్చుని ఏడుస్తున్నారు. ఆమె మాత్రం ఏమీ మాట్లాడకుండానే పిల్లలకి ఏమేం చెయ్యాలో ఎలా చెయ్యాలో సైగలతో చెబుతోంది. 56 ఏళ్లు కాపురం చేసిన భర్త పోయినప్పుడు ఆమె ఏడవలేదు. ఆడపిల్లలొచ్చి ఆమెను పట్టుకుని ఏడ్చినప్పుడు, కొడుకులు ఏం చెయ్యాలో తోచక బేలగా చూస్తున్నప్పుడు, ముత్తైదువులొచ్చి గాజులు తీసేసి బొట్టు చెరిపేసినప్పుడు, స్నానం చేయిస్తుంటే కాళ్ల నుండి పసుపు నీళ్లు ఆగకుండా కారుతున్నప్పుడు కూడా ఆమె ఏడవలేదు. కానీ ఆచారమో అనాచారమో తెల్లచీర కట్టి ఓ గదిలో మూల చాపేసి కూర్చోబెట్టి పిల్లలనందరినీ నోట్లో జీలకర్ర వేసుకుని ఒక్కొక్కరిగా వచ్చి చూడమన్నప్పుడు అప్పుడు ఏడ్చింది వసుధ. గుండె పగిలేలా, గొంతు ఎండేలా. ఆ 11 రోజులు వసుధ పడుకునే ఉంది. పిల్లలకి చేయవలసిన పనులు చెబుతూనే ఉంది. అన్ని కార్యక్రమాలు అయిపోయాయి. విశ్వం ఓ జ్ఞాపకంలా మిగిలిపోయాడు. ఆ రోజు రాత్రి తనకు ఆకలిగా లేదని పడుకుంది వసుధ. పిల్లలందరూ వసారాల వరుసగా భోజనాలకు కూర్చున్నారు. ముందుగా పెద్ద కూతురు చెప్పింది, ఎల్లుండి మాతో అమ్మని తీసుకెళ్తాను, తను ఇకపై నాతోనే ఉంటుంది అని. దానికి రెండో కూతురు, అదేం కుదరదు, నాకు మాత్రం అమ్మని నాతో ఉంచుకోవాలని ఉండదా అనగానే కొడుకులిద్దరూ కూడా మేమంటే మేము తీసుకెళ్తామని పోటీ పడ్డారు. ఆ తర్వాత వాళ్ళ మధ్య ఆ విషయమై చాలా చర్చ నడిచింది. పెద్ద కూతురికి వంట రాదు, చిన్న కూతురికి అత్తగారు తనింటికి రావడం ఇష్టం ఉండదు, అమ్ముంటే ఆవిడ రాదు. కొడుకుది వైజాగ్లో ప్రైవేట్ ఉద్యోగం, చాలీ చాలని జీతం, అమ్ముంటే ఆవిడ పెన్షన్ కలిసి వస్తుంది. ఇక ఆఖరి కొడుకు కోడలు ఇద్దరూ టీచర్లు. వాళ్ళ ఒక్కగానొక్క కూతుర్ని చూసుకోవడానికి ఓ మనిషి కావాలి. వాళ్ళంతా అమ్మని తమతో తీసుకెళ్తామని పట్టుబట్టడానికి వాళ్ళకి అమ్మ మీద ఉన్న ప్రేమే తప్ప ఇవేవి ప్రధాన కారణాలు కాదు. వరి పండిస్తే ధాన్యంతో పాటు గడ్డిలా, చమురు శుద్ధి చేస్తే పెట్రోల్తో పాటు తారులా, ఇవన్నీ కేవలం బై ప్రోడక్ట్స్ మాత్రమే. ఇలా ఎవరి ఎజెండాలతో వాళ్ళ అమ్మ మీద తమ ప్రేమని, అమ్మపై తమకు గల సమాన హక్కుని, మిగతా వాళ్ళ ప్రపోజల్కి తమ ప్రొటెస్ట్ను ప్రదర్శించి చివరికి తలా 3 నెలలు ఉంచుకోవాలన్న నిర్ణయానికి వచ్చారు. ఇవేమీ తెలియని వసుధ మనవరాల్ని పక్కలో వేసుకుని భర్త జ్ఞాపకాలతో నిద్రపోవడానికి విశ్వప్రయత్నం చేసి సాధ్యం కాక ముందు రోజు పరామర్శకొచ్చిన ఫ్యామిలీ డాక్టర్ ఎందుకైనా మంచిదని ఇచ్చిన నిద్ర మాత్రం ఒకటి వేసుకుని పడుకుంది. పిల్లల ఒప్పందం ప్రకారం పెద్ద కూతురుతో వెళ్ళింది వసుధ. ఖరగ్పూర్ రైల్వే క్వార్టర్స్లో ఇల్లు. ఓ ఆదివారం సరదాగా అల్లుడికి ఇష్టమని గారెలు వేసింది. అల్లుడికి నచ్చాయి. అంతే. ఆ రోజు నుండి నెమ్మదిగా వంటిల్లు వసుధకి హ్యాండ్ ఓవర్ చేయబడింది. నిజానికి అల్లుడు మంచివాడే. మీ అమ్మగారిని ఇబ్బంది పెట్టకు అని భార్యతో చెబుతూనే ఉంటాడు. కానీ కూతురికి తల్లి మీదున్న సహజమైన హక్కు అటువంటిది. తనకి వంట అంతగా రాకపోవడంతో భర్త మీద అమితమైన ప్రేమతోనూ అమ్మ రెస్ట్ చేయకపోవడంతోనూ వంట పని పూర్తిగా వసుధకి అప్పచెప్పేసింది. దానికి తోడు ఊరు కాని ఊర్లో ఎవరూ పెద్దగా మాట్లాడేవాళ్ళు ఉండరు. ఓ రోజు పక్కింట్లో తన వయసావిడే కనపడితే పలకరించి తెలుగులో అడిగింది, మీరు కూడా మీ అమ్మాయి దగ్గరకు వచ్చారా అని. దానికి ఆవిడ ఒరియాలో ఏదో చెప్పింది. ఆవిడ సైగలను బట్టి ఆమెది ఈ ఊరేనని, కొడుకు కోడలు సెలవులకు తన దగ్గరకు వచ్చారని అర్థమైంది. 2 నెలలు అయ్యేసరికి ఎందుకో తెలియదు నీరసం ఎక్కువైంది వసుధకి. రైల్వే హాస్పిటల్కి తీసుకెళ్ళి టెస్టులు చేయిస్తే షుగర్ 300 దాటి ఉంది. మొట్టమొదటిసారి వేరుశెనక్కాయ అంతున్న షుగర్ మాత్రం గొంతు దిగలేదు. అలా మిగిలిన నెల గడిపి చెన్నైలో ఉంటున్న రెండో కూతురింటికి బయలుదేరింది. చెన్నైలో ఊరి చివర గాలి వెలుతురు అంతగా లేని ఓ చిన్న అపార్ట్మెంటు. అప్పుడే ఎండ వేడి నీటి కరువు మొదలైంది. మెట్రో వాటర్ తెల్లవారుజామున 4 నుంచి 5 వరకు వస్తుంది. ఆ డ్యూటీ వసుధ తీసుకుంది. రోజంతా పనేమీ ఉండదు. ఇద్దరూ ఉద్యోగాలకి పిల్లల చదువులకి వెళ్ళిపోతే ఇంట్లో ఒక్కతే ఉండాలి. టీవీ చూడటం అలవాట్లేని వసుధకి రోజు గడవటం కష్టమైపోతుంది. పగలు పడుకుంటే రాత్రి నిద్ర పట్టదు. రోజు విడిచి రోజు మాత్రమే స్నానం చేయాలి. ఇలా ఓ 2 నెలలు గడిచింది. భార్యాభర్తల మాటల్లో వసుధకి అర్థమైన విషయం ఏమిటంటే, కూతురు అత్తగారు వద్దామనుకుందట. తను ఉండడం వల్ల మొహమాట పడుతోంది. ఆ విషయం తనతో చెప్పి తనని ఇంకో 2 నెలలు ఉండమని కూతురు బలవంతం చేసింది. విషయం తెలిసిన తర్వాత వసుధకి అక్కడ ఒక్క క్షణం కూడా ఉండబుద్ధి కాలేదు. కూతుర్ని మందలించి అత్తగారిని ఫోన్ చేసి పిలవమని చెప్పి వైజాగ్లో ఉన్న కొడుకు దగ్గరకు బయలుదేరింది. నెల ముందే వచ్చిన మాన్సూన్ని చూసి కేరింతలు కొట్టే చిన్నపిల్లాళ్లా హుషారుగా రిసీవ్ చేసుకున్నాడు కొడుకు. కొడుకుది వైజాగ్లో షిప్పింగ్ కంపెనీలో చిన్న ఉద్యోగం. వన్ టౌన్లో ఓ సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లో అద్దెకుంటున్నాడు. వెన్న కాస్తే నెయ్యితో పాటు కరకం వచ్చినట్టు తల్లితో పాటు పెన్షన్ కూడా రావడంతో వాళ్ళకి ఇంటి పనులతో పాటు ఆర్థికంగా కూడా కొంచెం వెసులుబాటు వచ్చింది. వసుధకి మాత్రం అలవాట్లేని ఆ వాతావరణంలో ఇబ్బందిగానే ఉంది. అలా 3 నెలలు గడిచాక వసుధ వచ్చిన వేళా విశేషమో ఏమో, ఎప్పుడో 10 ఏళ్ల క్రితం రాసిన గ్రూప్ 4 ఎగ్జాము కోర్టు తీర్పుతో బయటపడి కొడుక్కి సడన్గా కలెక్టర్ ఆఫీసులో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం వచ్చింది.
దాంతో అతను కనక మహాలక్ష్మి గుడికెళ్ళి చీరబెట్టి తమ్ముడికి ఫోన్ చేశాడు, వచ్చి అమ్మని తీసుకెళ్ళమని. ఇక ఆఖరి కొడుకింట్లో చెప్పుకోదగ్గ ఇబ్బందులేమీ లేకపోయినా ఉండడం కష్టమైపోయింది. భార్యాభర్త ఇద్దరూ టీచర్లు. పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వచ్చి రాత్రి వరకు ట్యూషన్లు చెప్పి ఇంత తిని పడుకుంటారు. వసుధతో కనీసం మాట్లాడటానికి కూడా వాళ్ళకి తీరికుండదు. మనవరాలతోనే కాస్త కాలక్షేపం. ఓ నెల గడిచాక నానమ్మ గారం వల్ల సరిగా చదవడం లేదని కూతుర్ని సిటీలో ఓ రెసిడెన్షియల్ టెక్నో స్కూల్ హాస్టల్లో పడేశారు. అలా ఇంట్లో కూడా వసుధ ఒంటరిదయింది. అతి కష్టం మీద 3 నెలలు గడిపి నెలలాళ్లకు సరిపడా షుగర్ మాత్రలు కొనుక్కుని భర్త సంవత్సరీకానికి ఏర్పాట్లు చేయడానికి ఊరొచ్చింది వసుధ. సంవత్సరీకం ఆ వెంటనే సంక్రాంతి రావడంతో 2 రోజులు ముందే పిల్లలందరూ వచ్చారు. ఏడాది పాటు వసుధ ఊర్లో లేకపోవడంతో 3 వీధుల వాళ్ళు పలకరించడానికి వస్తూనే ఉన్నారు. ఇల్లంతా సందడిగా మారింది. పండుగ సంతోషంగానే గడిచింది. మరో 2 రోజుల్లో మళ్ళీ పెద్ద కూతురుతో వసుధ ప్రయాణం నిర్ణయించబడింది. నెలనాళ్లుగా ఏ బెంగ లేకుండా తనింట్లో తాను బిజీగా ఉన్న వసుధకి మళ్ళీ బెంగ మొదలైంది. రాత్రిళ్ళు నిద్ర కరువైంది. మర్నాడే ప్రయాణమనగా వచ్చింది వసుధ పిన్ని కూతురు సత్య. తను అదే ఊర్లో తెలుగు టీచర్గా చేసి రిటైర్ అయింది. వసుధ కంటే 10 ఏళ్లు చిన్నది. ఇద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్లా ఉండేవారు. ఈ నెలలాళ్లలో వసుధ నోరు విప్పి ఏది చెప్పకపోయినా మాటల్లో సత్యకి మొత్తం విషయమంతా అర్థమైంది. మళ్ళీ ఆ ఊళ్ళకి వెళ్ళడం వసుధకి ఇష్టం లేక, అలా అని రానని పిల్లలకి చెప్పలేక సతమతమవుతోందని గ్రహించింది. లాభం లేదని వసుధ వారిస్తున్నా వినకుండా మధ్యాహ్నం భోజనాలైన తర్వాత నలుగురు పిల్లల్ని కూర్చోబెట్టి నెమ్మదిగా చెప్పసాగింది. మీ అమ్మ గురించి మీకు తెలియని లేదా ఇంతవరకు తెలుసుకోవాల్సిన అవసరం రాని విషయాలు కొన్ని చెబుతాను. పెళ్లి నాటికి మీ అమ్మ వయసు 13. మీ తాత వీధి అందరిలోకి స్థితిపరుడు. పిల్ల కళ్ళ ముందుంటుందని మీ నాన్న మంచివాడని, పెద్దగా ఆస్తిపాస్తులు లేకపోయినా ఉద్యోగం చిన్నదైనా మీ అమ్మనిచ్చారు. అంతవరకు అదే వీధిలో రాజకుమారిలా పెరిగిన మీ అమ్మ మీ ఇంటికొచ్చి పసిచేతులతో పేడ పిసికింది. లేత వయసులో బాలింతయింది. పుట్టింటి నుంచి తెచ్చిన నగలన్నీ మిమ్మల్ని పెంచటానికి, మీ బారసాల నుండి కార్యం వరకు చేసిన శుభకార్యాలకి ఒక్కొక్కటి కరిగించి మెళ్ళో ప్లాస్టిక్ తాడు, చేతికి మట్టి గాజులతో తిరిగింది. ఇదిగో మొన్న 70 దగ్గర పడ్డాక మొదటిసారి ఓ సన్నని నాంతాడు 2 గాజులు చేయించుకుని ఏడాది తిరగలేదు, ఇప్పుడు ఇలా అయింది. అలా అని మీ అమ్మ ఎప్పుడూ అసంతృప్తిగా బతకలేదు. స్టీల్ కంచం, రాగి చెంబులాగానే బంగారం కూడా మీ అమ్మ దృష్టిలో ఓ లోహం అంతే. మా బావ అంటే మీ నాన్న చేసేది చిన్న ఉద్యోగమైనా నగలు పట్టుచీరలు కొనలేకపోయినా మీ అమ్మని చాలా గౌరవంగా చూసేవాడు. ఒక్కనాడు పల్లెత్తి మాట అన్నది లేదు. పొరుగురులో ఉద్యోగం కావడంతో మీ నాన్న తెల్లవారుజామున పోయి ఏ అర్ధరాత్రికో వచ్చేవాడు. మీ అమ్మ కూడా తెల్లవారు 4ంటికి లేచి గేదెలకు కుడితి కలిపి పాలు పితికి అవి నలుగురిళ్ళకి పంపించి మళ్ళీ ఇంటెడి చాకరీ చేసి ఏ అర్ధరాత్రో పడుకునేది. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే మీ అమ్మ ఈ 70 ఏళ్ల వయసులో ఎప్పుడూ ఏదీ ఆశించింది లేదు, సుఖపడింది లేదు. మీ అమ్మకి మీ నాన్న మీరు తప్ప మరో ప్రపంచం తెలియదు. తోడుగా ఉండే మీ నాన్న లేడు. భూదేవంత సహనం ఉన్న మీ అమ్మ కూడా అలసిపోయింది. భూమి కూడా తనకు తానుగా స్వేచ్ఛగా తిరగాలి తప్ప ఒకరు తిప్పితే తిరగదు. మీ అమ్మని మీరు తిప్పుతున్న విధానం టేబుల్ మీదున్న గ్లోబును తిప్పుతున్నట్టుంది. బలవంతపు భ్రమణాలని ఈ భువి కోరుకోవడం లేదు. మీరు స్వార్థంతో ఇదంతా చేస్తున్నారని నేను అనను. తల్లి జ్వరంతో ఉందని పిల్ల పాలకేడవడం మానేస్తుందా? తల్లి మీద మనకున్న హక్కు మనల్ని మరింకేం ఆలోచించనివ్వదు. భూమిని ఎంత తవ్వినా ఎప్పుడూ అడ్డు చెప్పదు. అలాగే కన్నతల్లి చేత ఎంత పని చేయించుకున్నా మనకి తప్పు అనిపించదు, అమ్మకి కష్టం అనిపించదు. అలా అని అమ్మని ఇంకెన్నాళ్ళు కష్టపెడతాం? అక్కడ మీరు బాగానే చూస్తూ ఉండొచ్చు, కానీ గర్భగుడిలో ఉండే దేవత ఇంటింటికి తిరగకూడదు. మనమే వచ్చి చూసిపోతూ ఉండాలి. అప్పుడప్పుడు ఊరేగింపుకొచ్చినట్టు వస్తే అది వేరే విషయం. అలవాట్లేని ఆ ఊర్లో మీ ఇళ్లల్లో స్వేచ్ఛగా తిరగలేక ఆమె సతమతమవుతోంది. మీ అమ్మకి పని కొత్త కాదు, కానీ ఒంటరితనం కొత్త. స్వేచ్ఛగా మందలో తిరిగే ఆవుని ఓ రాటకు కట్టేసినట్టుంది అక్కడ మీ అమ్మ పరిస్థితి. మీరెంతసేపు అమ్మ నాతో ఉంటుంది, అమ్మ నా దగ్గర ఉంటుంది అని పోటీ పడుతున్నారు తప్ప ఒక్కరైనా అమ్మా నీకెక్కడుండడం ఇష్టం అని అడిగుంటే మీ నాన్న పుట్టి పెరిగి నన్ను మంత్రిలా గౌరవించిన మేము కట్టుకున్న ఈ కోటలోనే ఉండడం నాకు ఇష్టం అని చెప్పుండేదేమో. మీరు మంచివాళ్లే, కానీ పొద్దున్నే లేచి మీ కంట పడకూడదని, మీరు బయటికి వెళ్తున్నప్పుడు ఎదురు పడకూడదని, శ్రావణమాసం వస్తే మీ వంటల్లో మీ పూజల్లో సాయపడలేక, అలా అని చూస్తూ ఉండలేక, ఇలా ఏవేవో భయాలు. ఆ టెన్షన్తోనే ఇక్కడుండగా ఎప్పుడూ జ్వరం కూడా ఎరగని మీ అమ్మ షుగర్ తెచ్చుకుంది. అందుకే చిన్నప్పుడు మీ ముక్కులు చీది మీ మూతులు కడిగిన చనువుతో చెప్తున్నా, మీ అమ్మని ఇక్కడే ఉండనివ్వండి, చూసుకోవడానికి మేమంతా ఉన్నాం. ఎప్పుడైనా ఆపాటి దగ్గు రొంప వస్తే కొడుకులా పలికే ఆర్ఎంపీ డాక్టర్ ఎలానూ ఉన్నాడు. పైగా అతను మీ అమ్మ ఆవకాయకి పెద్ద ఫ్యాను. దగ్గరలో ఉన్నవాళ్ళు నెలకోసారి రండి, దూరంగా ఉన్నవాళ్ళు 6 నెలలకోసారి రండి. అందరూ ఏడాదికోసారి పండక్కొచ్చి కలవండి. అప్పుడప్పుడు మీ అమ్మని తీసుకెళ్ళి ఓ వారం సరదాగా అన్నీ తిప్పండి. ఈ రోజుల్లో 2000 పెడితే ఫ్లైట్ టికెట్. వైజాగ్ నుంచి చెన్నైకి ఫ్లైట్లో పంపండి. ఐమాక్స్ సినిమా చూపించండి. తిరిగి తనింటికి తనను పంపించండి. ఇక్కడ మీ అమ్మను క్షణం తీరిక లేకుండా సంతోషంగా ఆరోగ్యంగా ఉంచే పూచి మాది అంటూ ఉండగా సత్య కొడుకు కోడలు అన్నవరం వెళుతూ వచ్చారు. ఇదిగోనే పెద్దక్క, మాటల్లోనే వచ్చారు నా పిల్లలు. పెళ్ళైన తర్వాత మొదటిసారి వాళ్ళు గుడికి వెళ్తున్నారు. నువ్వు ఎదుర్రా, అంది సత్య. నేనెందుకే, తల్లివి పునిస్త్రీవి, నువ్వెళ్ళు అంది వసుధ ఇబ్బందిగా. పెద్దక్క, నీలాంటి మంచి మనసున్న తల్లిని మించిన మంచి ఎదురు ఏముంటుంది? ఏం పర్లేదు రా అంటూ వసుధని చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళింది. కొత్త జంట వసుధ కాళ్లకు దండం పెట్టి ఆమె ఎదురు రాగా గుడికి బయలుదేరారు. ఆ మర్నాడు అందరూ వెళ్ళిపోయాక మధ్యాహ్నం భోజనాలు అయ్యాక అప్పడాలు ఒత్తడానికి ఓ ఆరుగురు ఆడవాళ్ళు పీటా పిండి అప్పడాల కర్రలు పట్టుకుని వచ్చారు. వసుధ కూడా వంటింటి కిటికీ గుట్లోంచి అప్పడాల కర్ర తీస్తూ ఉండగా మందుల స్ట్రిప్ కింద పడింది. చూస్తే షుగర్ మాత్రలు. తీసి గోడవతల విసిరేసింది. ఎంత కొలిచినా తరగని దూరం ఆకాశం, ఎంత కొలిచినా తీరని రుణం అమ్మతనం. కథ పేరు భువికోరని భ్రమణం. రచించిన వారు ఆచాళ్ల ఉమామహేష్ గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.